ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో మనము ఈ పుస్తకాన్ని ఆవిష్కరించుకుంటున్నాం. ఆ ప్రత్యేకత ఏంటి? మోదీ షాలా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు సంవత్సరాలు ఈ పుస్తకం రాసినప్పటికీ ఏడు సంవత్సరాల కాలంలో ఈ భారతదేశంలో ఎన్ని వేల మందిని జైళ్ళల్లో పెట్టారు. సుమారుగా ఆరు లక్షల మంది రాజకీయ ఖైదీలు ఉంటే అందులో ఐదు లక్షల మంది ఇంకా విచారణను ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఇంకా నేర ఆరోపణలు ఇంకా నిరూపణ కాలేదు. ఐదు లక్షల మంది. వీళ్ళు కాక అసలుకి ఈ మీడియాకు, ఈ రచయితలకు, ఈ ప్రపంచానికే దూరంగా ఉన్నటువంటి మూలవాసులైనటువంటి ఆదివాసీలు వేలాది మంది ఇవాళ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇతర ప్రాంతాల నుంచి ఇవాళ వేలాది మంది వాళ్ళు ఇంకా రికార్డుకెక్కని మూలజీవులు వాళ్ళు వాళ్ళు వేలాది మంది ఇవాళ జైళ్ళల్లో మగ్గుతున్నారు. ఇది కాక ఈ దేశ జనాభాలో పదిహేను శాతం ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు, ఆ పదిహేను శాతంలో యాభై శాతం మంది ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి జైళ్ళల్లో ఉంటున్నారు. నిజంగా వీళ్ళందరూ నేరాలు చేశారా అంటే అందులో ఐదు లక్షల మంది రాజకీయ ఖైదీలు ఇంత మట్టు కూడా విచారణను మొదలుపెట్టలేదు. వేల సంవత్సరాలు, ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు కూడా జైళ్ళల్లో ఇంకా బెయిల్ రాకుండా ఇవాళ జైళ్ళల్లో ఉన్నారు. ఇవాళ ఈ రకమైనటువంటి ఈ ఏడు సంవత్సరాల కాలం పీరియడ్ తీసుకొని ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. దీంట్లో రాజకీయ ఖైదీలతోని సంభాషణ జరిపి, అదే రకంగా వాళ్ళ కుటుంబ సభ్యులను కలిసి ఇది లోతుగా అధ్యయనం చేసినటువంటి అమెరికన్ పోలీస్ ప్రాజెక్టులో భాగంగా ఈ పుస్తకము వెలువడ్డది. దాన్ని తొలిసారిగా మలుపు అనువాదం చేసి ఈ తెలుగు పాఠకులకు అందించాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రయత్నం చేశాం. అందుకే ఈ దేశంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి గురించి బుద్ధిజీవులైనటువంటి మనము, అదే రకంగా పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే దీని మీద ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉందన్నది మేము భావించాము. అందుగురించే ఈ సభను ఈ మలుపు ఆధ్వర్యంలో మలుపు బుక్స్ ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాల ఒక సిధు సుదీర్ఘమైనటువంటి ఈ మలుపు ప్రయాణం, ఈ ప్రయాణంలో సుమారుగా యాభై ఎనిమిది పుస్తకాలని అనువాదాలు అనువాద పుస్తకాలు యాభై వరకు ఉంటే డైరెక్ట్గా వచ్చినటువంటి పుస్తకాలు ఒక ఏడెనిమిది పుస్తకాలు ఈ ప్రయత్నంలో జరిగినాయి. అందుగురించే ఈ సభకు ఈ ప్రాధాన్యత ఉందన్నది మేము మలుపుగా భావించి ఈ సందర్భంగా ఒక్కసారి దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఒక్కసారి జేత దేశంలో ఉన్నటువంటి జైళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, జైల్లో కూర్చోవడానికి మన మధ్యలో ఉన్నటువంటి ప్రొఫెసర్ సాయిబాబా జైల్లో ఉండి ఆయన తుది శ్వాస బయటకు వచ్చి తు తుది శ్వాస విడిచ విడవడం జరిగింది. ఎందుకంటే జైల్లో పరిస్థితులు ఆ రకమైనటువంటి క్రూరమైన పరిస్థితులు, బయటకు వచ్చినా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరుచుకోక ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మనము ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా ఈ సభకు వచ్చి ఈ రకంగా మీకు అందరికి కూడా ఏంటంటే మరొకసారి నేను కృతజ్ఞత తెలుపుతూ ఇప్పుడు ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకుందాం. ఈ సభకు పిలిచిన వెంటనే కొద్ది టైం తీసుకున్నా దాన్ని యాక్సెప్ట్ చేసి ముఖ్య అతిథిగా, అదే రకంగా ఆవిష్కర్తగా, ఫిలిం మేకరు, రచయిత, నటుడు, మీ అందరికీ తెలుసు ఇవాళ భారతదేశంలో అట్టడుగు వర్గాల ప్రజల పక్షాన తన వాయిస్ వినిపిస్తున్నటువంటి, మాకు తెలిసినంత వరకు ఏంటంటే ఏకైక నటుడు ఒక సినీ రంగంలో ఉండి ఇవాళ అట్టడుగు వర్గ ప్రజల గురించి ఆలోచిస్తున్నటువంటి ప్రకాష్ రాజ్ గారిని వేదిక మీదకి సాదరంగా నేను ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహించాల్సిందిగా కవి యాకూబు, హైదరాబాద్ బుక్ ఫేర్ అధ్యక్షులు, గత పది సంవత్సరాల నుంచి కూడా కవి సంగమం పేరుతోని వేలాది మంది కవుల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి కవి యాకూబ్ను కూడా నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా సామాజిక కార్యకర్త, ఎక్కడైతే ముస్లిం మైనారిటీలకు హక్కులకు భంగకరం జరుగుతుందో మిగతా వారితో పాటు ప్రత్యేకంగా ముస్లిం హక్కుల భంగీకరణ జరిగినప్పుడు నేనంటూ ముందు నిలిచినటువంటి ఖలీదా ఫర్వీన్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ సభకు ఘంటా చక్రపాణి గారు వచ్చేది ఉండే, ఆయన ఢిల్లీ నుంచి ఈరోజే వచ్చిండు. ఆయన బాగా సీవియర్ జర జలుబు, దగ్గు, జ్వరంతో ఉన్నాడు. నేను వస్తే ఇబ్బందిగా ఉండు ఉంటుండొచ్చని ఆయన చెప్పి ఆయన నేను రాలేకపోతున్నా అన్నాడు. ఆయన రావాల్సిన వాడు ఉండే ఈ ఈ సమావేశంలో రాలేకపోతున్నాడు. అదేవిధంగా మీ అందరికీ తెలిసినటువంటి వక్త, అదే రకంగా వీక్షణం మంత్లీ మ్యాగజైన్ సంపాదకులు ఎన్ వేణుగోపాల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. నిజంగానే ఇది ఖైదీలకు సంబంధించినటువంటి అంశము. ఖైదీలు లేకుండా వాళ్ళు జైళ్ళల్లో అనుభవించింది మనం అందరం బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళము పేపర్లో మనం చూస్తూ ఉంటాం, చూసే మనం స్పందిస్తూ ఉంటాం, ఇట్లా ఉంది అట్లా ఉందని. నిజంగా ఖైదీలుగా ఉన్నటువంటి బి అనురాధ గారు సుమారుగా కరెక్షన్ చేసుకోవాల్సిందిగా నేను నేను అనుకుంటున్నాను. ఒక ఐదు సంవత్సరాలు బీహార్ జైల్లో శిక్ష అనుభవించి అది కూడా ఆ కేసులన్నీ రద్దయి ఇవాళ బయటి ప్రపంచంలో తన ఉంది. తన అక్కడున్న జైలు అనుభవాల్ని కూడా తెలపడానికి వేదిక మీదకి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరికీ కూడా పరిచయస్తులే. తెలంగాణ ఉద్యమంలో లెక్కలేనన్ని కేసులు, ఇప్పటికి కూడా నేను అనుకుంటా కేసులు ఉన్నాయనుకుంటున్నాను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా. ఆ సందర్భంలో కేసుల్లో ఉండి జైళ్ళకి వెళ్ళి బెయిల్స్ మీద బయటకు వచ్చి ఇవాళ బయట ఉన్నటువంటి కోట శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను.
నేను ఒక్క మాట చెప్పి ఈ అధ్యక్షుల వారికి నేను ఇస్తాను. నిజంగా పాలకులు మనల్ని పరిపాలించే వాళ్ళు, మనం ఓట్లేసి మనము గెలిపించినటువంటి వాళ్ళు, వాళ్ళు అనుకుంటారు. అందుగురించే ఈ టైటిల్ని కూడా చందమామను ఎంతకాలం బందీ చేయగలరు. చందమామను బందీ చేస్తుంటే పక్క నుంచి వెన్నెల ప్రసారం అవుతుంటుంది. అది ఈ మూర్ఖులకు అర్థం కాదు. ఇవాళ ఇవాళ మూలవాసునైనటువంటి ఆదివాసులను మనం రోజు పేపర్లో చూస్తున్నాము. వందల మందిని కాల్చి చంపేస్తున్నారు. అక్కడ ఖనిజ సంపదని దోచుకోవడానికి ఇవాళ బస్తరు మిగతా అడవి ప్రాంతాన్ని కూడా ఖాళీ చేయడానికి, కార్పొరేట్ సంస్థలకి ఆ భూభాగాన్ని అప్పజెప్పడానికి ఇవాళ ఒక ప్రయత్నం జరుగుతుంది. మన ప్రజల మీదనే మనం ఓట్లేసి గెలిపించినటువంటి పాలకులు, మనము మన పన్నులతోని కొనుక్కున్నటువంటి తుపాకులు ఇవాళ మన ప్రజల మీదనే గురి పెడుతున్న సందర్భము. ఈ సందర్భంలో మీరందరూ కూడా ఒక్కసారి ఈ సందర్భాన్ని ఆలోచించాల్సిందిగా నేను మనవి చేస్తూ ఇప్పుడు అధ్యక్షుల వారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాను.